1.49 కోట్ల ఎకరాలు, 8,900 కోట్లు rythu bharosa లెక్క తేల్చిన ఆఫీసర్లు. ఎకరాకు 6,000 చొప్పున పెట్టుబడి సాయం 26 నుంచి విడతల వారీగా రైతుల ఖాతాల్లో జమ. నేడో రేపు ఆర్థిక శాఖ ఆదేశాలు. సాగుకు యోగ్యం కాని భూములు 3 లక్షల ఎకరాలకు పైగా ఉన్నట్టు గుర్తింపు. వాటి సర్వే నెంబర్లు ఆన్లైన్లో బ్లాక్. ఇక్కడ 1.49 కోట్ల ఎకరాలకు మనకి 26 నుంచి విడతల వారీగా rythu bharosa పడే అవకాశం ఉంది. rythu bharosa అంటే 12,000 కాదు, ఒక సీజన్కు సంబంధించి 6,000 పెట్టుబడి సాయం పడే అవకాశం ఉంది. 26 నుంచి పెట్టుబడి సాయాలు పడతాయి అంటే 3 లక్షల పైగా ఎకరాలకు మొత్తం ఫ్రాడ్ ఉందంట. మొత్తం లిటిగేషన్స్లో ఉన్నటువంటి భూములు 3 లక్షల ఎకరాలకు పైగా ఉన్నాయంట. వాటిని గుర్తించినంట. సర్వే నెంబర్లు కూడా ఆన్లైన్లో బ్లాక్ చేసినంట. వాళ్ళకు మాత్రం రాదు. ప్రైవేట్ కొలువులకు డీట్. ఏఐ ఆధారిత ఈ యాప్ రూపొందించిన సర్కార్. కంపెనీలు, విద్యార్థులు, నిరుద్యోగులకు మధ్య వారధి. అటు కంపెనీలు ఇటు స్టూడెంట్లు రిజిస్టర్ అయ్యేలా చర్యలు. ఇప్పటికే 15,000 మంది స్టూడెంట్లు, 67 సంస్థల నమోదు. జాబితాలో డాక్టర్ రెడ్డిస్, ఫాక్స్కాన్, బీడీఎల్, హుండై లాంటి ప్రముఖ కంపెనీలు.